తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో నకిలీ నోట్లు తయారు చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఐదుగురి వద్ద నుంచి కోటి ఆరు లక్షల రూపాయల విలువైన దొంగ నోట్లను స్వాధీనం చేసుకున్నారు. ప్రింటింగ్ సామాగ్రి, జిరాక్స్ యంత్రాలను సీజ్ చేశారు. సంతలు, చిన్న చిన్న వ్యాపారాల్లో నకిలీ నోట్లు చలామణి చేసేందుకు నిందితులు నోట్లు తయారు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. గుంటూరు కేంద్రంగా ప్రింటింగ్ పరికరాలను పెట్టి తయారు చేస్తున్నట్లు గుర్తించామని వెల్లడించారు.
ఈ మధుబాబు అనే ఆయన, మణికుమార్ అనేటటువంటి మెయిన్ ముద్దాయి. ఈ నలుగురు దొరికిన తర్వాత మేము అరెస్ట్ చూపించాం. ఫర్దర్ లీడ్స్ లో నిన్న గుంటూరులో బాలాజీ నగర్ లో అతను డెన్ మీద రైడ్ చేసి ఈ మొత్తం ఈ కరెన్సీ నోట్లు కానీ ఈ మెటీరియల్ దగ్గర దగ్గర ఒక కోటి రెండు లక్షల రూపాయలు వీరి దగ్గర, నాలుగు లక్షల రూపాయలు మిగిలిన నలుగురు ముద్దాయిల దగ్గర వాళ్ళని అరెస్ట్ చూపించారు. గుంటూరులో బాలాజీ నగర్లో ఒక చిన్న స్లమ్ ఏరియా, ఒక చిన్న ఎవరికి అనుమానం రాకుండా అక్కడ పెట్టుకొని ఇవన్నీ కూడా తయారు చేసి ఇప్పుడు ఎవరైతే హరిబాబు, శ్రీనివాస్, ఏడుకొండ లాంటి వాళ్ళకి అవి పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den.